Bejjanki మండలం కల్లెపల్లి గ్రామానికి చెందిన గుర్రం హర్షిత సిద్దిపేట జిల్లా మిట్టపల్లి కస్తూర్బా గాంధీ బాలికల హాస్టల్లో నిన్న మృతి చెందింది. ఈ ఘటనపై సిపిఎం మండల కార్యదర్శి తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ సరైన చికిత్స, పర్యవేక్షణ లేకపోవడమే హర్షిత మరణానికి కారణమని ఆరోపించారు. భోజనం తర్వాత స్పృహ తప్పిన హర్షితకు వెంటనే ఫస్ట్ ఎయిడ్ ఇవ్వలేదు, సమయానికి హాస్పిటల్కు తీసుకెళ్లలేదు. హాస్టల్లో మెడికల్ స్టాఫ్ లేకపోవడం, సీసీ కెమెరాలు పనిచేయకపోవడం తీవ్ర నిర్లక్ష్యంగా సిపిఎం పేర్కొంది. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, బాధిత కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసి న్యాయానికి మద్దతు ఇవ్వండి.
లో ఉన్నారని చెప్తా ఉన్నారు. మరి ఆ పిల్లల పట్ల పూర్తిగా పర్యవేక్షణ లోపం పూర్తి స్థాయిలో కనబడతా ఉన్నది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మూడు వందల అరవై మంది బాలికలు ఉన్న పాఠశాలలో సీసీ కెమెరాలు పనిచేయకపోవడం అత్యంత దుర్మార్గమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లనే సీసీ కెమెరాలు లేవు, అక్కడ ఉన్నటువంటి పర్యవేక్షించడానికి సరైనటువంటి సిబ్బంది లేకపోవడం కూడా ఇది ప్రభుత్వ నిర్లక్ష్యంగా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ పాప చావుకి కారణం పూర్తిగా పాఠశాల సిబ్బంది, ప్రభుత్వ అధికారులే అని ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకనంటే ఏడు గంటలకు కింద పడిపోయిన పాపను పది గంటలకు పేరెంట్స్ కి చెప్పారు. అది కూడా పేరెంట్స్ కి హాస్పిటల్లో చేర్పించిన తర్వాత చెప్పారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, అదే స్కూల్లో చదువుతున్నటువంటి పెద్ద పాప చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, అదే పాఠశాలలో అప్పుడే పాఠశాలలోనే మా చెల్లెకు పడిపోయి ఉన్నది, ఎలాంటి కదలికలు లేవు అని చెప్తా ఉన్నది. మరి పాఠశాలలో ఆ ఆ పాప చెప్పినటువంటి ఆ పరిస్థితిని చూస్తే ఆ పాప స్కూల్లోనే చనిపోయినట్టుగా కనబడతా ఉన్నది. మరి అధికారులు కూడా సరైనటువంటి సమయంలో వైద్యం అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అట్లాగే ఈ పిల్లల తల్లిదండ్రులు అక్కడ పోయేలోపే బెటాలియన్ అంతా దించి కూడా అక్కడ ఒక హంగామాను ప్రభుత్వ అధికారులు చేశారు. మరి ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రభుత్వాన్ని పూర్తిగా ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యమే అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి కూలీనాలు చేసుకుంటున్నటువంటి ఈ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని, ఇట్లాంటి తప్పు మరి పునరావృతం కాకుండా ఉండాలంటే ఈ నిర్లక్ష్యం వహించినటువంటి అధికారులను వెంటనే విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ గారికి కూడా మేము ఈ సందర్భంగా విన్నవిస్తూ, ఈ పేదరికంలో ఉన్నటువంటి పిల్లల చిత వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని సిపిఎం పార్టీగా కోరుతూ.